డొమెస్టిక్ ఎయిర్‌ట్రావెల్‌లో రికార్డు. ఒకేరోజు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒక్క మంది విమాన ప్రయాణం. ఈ నెల ఇరవై ఒకటిన ఆరు వేల నూట ఇరవై ఎనిమిది విమాన సర్వీసుల్లో మొత్తం నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒక్క మంది ప్రయాణించారని, ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని పౌర విమానయాన శాఖ గణాంకాలు వెల్లడించాయి. విమాన ప్రయాణం లగ్జరీ స్థాయి నుంచి అవసరం అనే స్థాయికి వచ్చేసింది. విద్య, ఉద్యోగం, వ్యాపారాల నిమిత్తం రాష్ట్రాలు దాటి వెళ్లడం సాధారణ వ్యవహారంగా మారిపోవడంతో దేశీయ విమాన ప్రయాణికుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఈ నెల ఇరవై ఒకటిన అంటే మొన్నటి ఆదివారం దేశీయ విమాన సర్వీసుల్లో నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒక్క మంది ప్రయాణించారు. ఇది భారతీయ విమానయాన చరిత్రలో ఆల్ టైమ్ హైయెస్ట్ రికార్డ్. ఆరు వేల రెండు వందల పద్దెనిమిది విమాన సర్వీసులు ఈ నెల ఇరవై ఒకటిన ఆరు వేల నూట ఇరవై ఎనిమిది విమాన సర్వీసుల్లో మొత్తం నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒక్క మంది ప్రయాణించారని, ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని పౌర విమానయాన శాఖ గణాంకాలు వెల్లడించాయి. గతేడాది ఇదే రోజున ప్రయాణించిన వారి కంటే ఇది యాభై వేలు ఎక్కువ. కోవిడ్ ముందు కంటే వేగంగా అభివృద్ధి. రెండు వేల ఇరవైలో కోవిడ్ వ్యాపించక ముందు రోజువారీ విమాన ప్రయాణికుల సగటు మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఉండేది. కరోనా లాక్డౌన్తో విమానయాన సర్వీసులు నిలిచిపోవడం, భారీ ఎత్తున చెక్కింగ్లు, శ్వాస పరీక్షలకు భయపడి చాలామంది విమాన ప్రయాణాలను తగ్గించుకున్నారు. సొంత వాహనాల్లో వెళ్లడం, రైల్వేలో ఏసీ బోగీల్లో ప్రయాణించడం పెరిగాయి. అయితే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విమానంలో ప్రయాణించిన వారి సంఖ్య కరోనాకు ముందు రోజువారీ సగటు కంటే పద్నాలుగు శాతం ఎక్కువ.